కొన్ని అప్రివేషన్స్ మనం కానీ ఈ విధంగా మనం చేసేదానివల్ల మనము డబ్బును ఆకర్షించగలుగుతాం. దీన్ని ఏమంటే ప్రతిరోజు మీరు ఉదయం నిద్ర లేవగానే, బెడ్ నుంచి లేవగానే భూమాతకు నమస్కరించుకొని, ఈ భూమి మీద ఉన్న సర్వ సంపదలు నా సొంతమైనందుకు, నేను అనుభవిస్తున్నందుకు ఆ విశ్వానికి కృతజ్ఞతలు అని చెప్పుకొని చేసుకొని నోడి డబ్బు తీసుకొని కళ్ళకు అద్దుకొని ముద్దిచ్చి కిసిచ్చి ఆ డబ్బులకు కృతజ్ఞతలు చెప్పండి. ప్రతిరోజు కూడా దేవునికి మీరు హారతి ఇస్తారు కదా, అలా డబ్బును కూడా కరెన్సీ నోట్ అక్కడ పెట్టి దేవునికి కూడా హారతి ఇవ్వండి. ఆ డబ్బులు రావడం జరుగుతుంది. ఎప్పుడైతే ఈ వాక్యాన్ని కర్నూలులో ఉన్న మా మిత్రుడు రాజేష్ చెప్పాడు, అన్న మనము దేవునికి ఎలాగో ఫోటో పూజ చేస్తూ ఉంటాం, అలాగే డబ్బులకు కూడా నేను రోజు హారతి ఇస్తానన్నా, అందువల్ల నాకు డబ్బులు బాగా సమకూరినాయి, మంచి డెవలప్ అయ్యానని మా మిత్రుడు చెప్పాడు. ఆ రాజేష్ గారు చెప్పిన తర్వాత నేను అదే దాన్ని ఫాలోఅప్ అవుతున్నాను. ఆ రాజేష్ గారు శ్రీ శ్రీ అనంతకృష్ణ స్వామి యొక్క ప్రియ శిష్యుడు అనమాట. తను చెప్పిన తర్వాత నేను కూడా చేయడం మొదలుపెట్టాను. ఎప్పుడైతే చేయడం పెట్టానో నాకు కూడా అది అలా చేయడం వల్ల ఆకర్షించగలుగుతున్నా. ఇప్పుడు నేను కొన్ని వాక్యాలు పలుకుతాను, మీరు అది చేయండి. డబ్బు నదీ ప్రవాహంలా నా వైపు ప్రవహిస్తున్నందుకు, అలాగే నేను డబ్బును ప్రతి క్షణం ఆకర్షిస్తున్నాను, అందుకే డబ్బు నా దగ్గరకు వచ్చుచున్నది. డబ్బు నేను వేరు కాదు, డబ్బు ఎప్పుడు నా ప్రతి కణములో డబ్బు సంపద నిలిచి ఉంటుంది. డబ్బే నా సర్వస్వం, డబ్బే నా శ్వాస, డబ్బే నా ఊపిరి. ఆ విశ్వానికి కృతజ్ఞతలు. తదాస్తు తదాస్తు తదాస్తు. అంతే. ఏమంటే మీరు పాజిటివ్గా మీరు ఆలోచించాలి. డబ్బు నదీ ప్రవాహంలా నా వైపు ప్రవహిస్తుంది. నది ఎలా పోతుంటుంది? వేగంగా పరవళ్ళు తొక్కుతూ తొక్కుతూ పోతూ ఉంటుంది. అలాగే డబ్బు ఫ్లో కూడా మీ వైపు పరుగులు తీస్తూ ఉందన్నమాట. నేను డబ్బును ప్రతి క్షణం ఆకర్షిస్తున్నాను, నేను అట్రాక్ట్ చేస్తున్నా అంటే మీ యొక్క ఆలోచనలన్నీ డబ్బుల మీదనే ఎక్కువ ఉన్నాయి, అందుకే నా దగ్గరికి డబ్బులు వస్తుంది. డబ్బు నేను వేరు కాదు, డబ్బు నేను ఇద్దరము ఒక్కటే. డబ్బు ఎప్పుడూ నా ప్రతి కణములోనూ డబ్బు సంపద నిలిచి ఉంటుంది. డబ్బే నా శ్వాస, డబ్బే నా ఊపిరి, డబ్బే నా స్వరస్యం. ఆ విశ్వానికి కృతజ్ఞతలు. ఈ పదాన్ని మీరు వీలున్నప్పుడల్లా పలుకుతూ ఉండండి. లేచినప్పటి నుంచి టైం దొరుకుతున్నప్పుడల్లా అనవసరం థాట్స్ పెట్టుకోకుండా దీని మీదనే ఫోకస్ చేయండి. దీన్ని మీరు ఆకర్షించగలుగుతారు. మీ డబ్బు అనేది మీరు వచ్చి మీరు సంపదలు సంపన్నవంతులు అవుతారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్న ఆ విశ్వానికి కృతజ్ఞతలు.